పిల్లలు,
Teacher.
ఈరోజు మనం ఒక గేమ్ ఆడదామా?
ఆడదాం టీచర్.
తెలుగు పదాలు గుర్తుపట్టడం అన్నమాట, ఓకేనా?
Okay teacher.
ఇప్పుడు మీరు నలుగురు ఉన్నారు కదరా, నలుగురు పిల్లల్ని రెండు రెండు ఇద్దరిద్దరు చొప్పున రెండు గ్రూపులు చేస్తాను, సరేనా?
అవును టీచర్. Okay teacher.
వినీత సైడ్ కొంచెం ఓకే. వినీత టీంలో ఎవరు ఉంటారంటే మన సంజయ్ ఉంటాడు, గో, ఓకేనా? నెక్స్ట్ వర్షిణి, వర్షిణి టీంలో మన భవ్యశ్రీ ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు మీ ఇద్దరు ఒక టీము, మీ ఇద్దరు ఒక టీము, ఓకే? ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఒక పదం చెప్తాను. ఇక్కడ నేను కొన్ని పదాలు గీసాను కదా, పదాలు రాశాను కదా, పదం చెప్పు మార్క్ కొట్టు.
అవును టీచర్. అవును టీచర్.
అంటే ఎవరు పదం కరెక్ట్గా చెప్తారు, నేను చెప్పిన పదం వెంటనే గుర్తుపడతారో వాళ్ళకొక మార్క్ అన్నమాట ఆ టీం వాళ్ళకి, ఓకేనా?
Okay teacher.
నేను ఇక్కడ కొన్ని పదాలు రాశాను, ఇటువైపు రాశాను, ఆ పదాలే ఇటువైపు కూడా రాశాను.
Okay teacher.
మీది ఈ బాక్స్, ఓకే? ఇప్పుడు వినీత వాళ్ళది ఇటు సైడ్ బాక్స్. ఇప్పుడు ఇద్దరు టీం నుండి ఒక్కొక్కరిని పంపించండి. మీ టీం నుండి సంజీవ్ వెళ్తాడు, మీ టీం నుండి ఎవరు వస్తారు? బట్ తనుశ్రీ వస్తుంది, ఓకేనా? భవ్యశ్రీ. ఈ ఇద్దరు పిల్లలు ఏం చేస్తారంటే నేను ఒక పదం చెప్తాను, ఆ పదాన్ని గుర్తుపట్టాలి. ఎవరు ఫస్ట్గా గుర్తుపడతారో, ఓకేనా? ఎవరు మొదట గుర్తుపడతారో ఆ టీం వాళ్ళకి ఒక పాయింట్ వస్తుంది, సరేనా పిల్లలు? బాగుందా గేమ్?
బాగుంది టీచర్.
ఇప్పుడు నేను చెప్పే పదం ఏంటంటే, అక్షరాలు వస్తాయి కదా మీకు, పదాన్ని గుర్తుపట్టి అది ఎక్కడుందో చూపెట్టాలి నాకు వచ్చేసి. నువ్వు ఈ డబ్బాలో చూపెట్టాలి, సంజయ్ ఆ డబ్బాలో చూపెడతారు, ఓకేనా? సరేనా? రెడీ? నేను చెప్పబోయే పదం ఏంటంటే సవరం. సవరం పదాన్ని గుర్తుపట్టండి, తొక్కని అవసరం లేదు, జస్ట్ చూపెట్టాలి. నీ డబ్బా ఏది సంజయ్? నీ డబ్బా ఇది, ఇందులో ఎక్కడుందో చూపెట్టాలి. Very good. First Bhavyasri చూపెట్టింది కాబట్టి వర్షిణి టీం వాళ్ళకు ఒక పాయింట్, ఓకేనా? గో. సంజయ్కి ఇంకా దొరకలేదు. వెరీ గుడ్, లైట్గా చెప్పిండు, ఓకేనా? సో వర్షిణి టీం వాళ్ళకి ఒక పాయింట్. మిగిలిన ఇద్దరు కూడా రండి, వినీత అండ్ వర్షిణి. ఇప్పుడు నేను మీకు చెప్పబోయేటువంటి పదం ఏంటంటే అమృతం. అమృతం ఎక్కడుంది చూపెట్టండి. Very good. ఎవరు ఫస్ట్ చూపెట్టారా?
టీచర్.
ఇప్పుడు ఇద్దరు సేమ్ టైంలో చూపెట్టారని ఇద్దరు అంటున్నారు కాబట్టి నా ఇంకొక పదం చెప్తాను, ఆ పదాన్ని చూపెట్టండి. ఓకేనా? మంచిగా ప్రాపర్గా నిల్చోండి. అది నా వైపే చూడాలి. నేను చెప్పే పదాన్ని చెప్పిన తర్వాత అప్పుడు గుర్తుపట్టాలి.
నేనప్పుడు గీడ.
ఓకేనా? ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి పదం ఏంటంటే నక్షత్రం. నక్షత్రం. రైట్. ఎవరు చూపెట్టారు ఫస్ట్? వర్షిని చూపెట్టింది కాబట్టి వర్షిని టీం వాళ్ళకి ఇంకొక పాయింట్. మొత్తం 2 పాయింట్లు. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ సంజయ్ అండ్ భవ్యశ్రీ కమ్. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి పదం ఏంటంటే పాఠశాల. పాఠశాల ఎక్కడుంది? పాక్షరం ఎక్కడుంది గుర్తుపెట్టండి. పాఠశాల అనే పదం ఎక్కడుందో గుర్తుపెట్టాలి ఫాస్ట్గా. మీరు సైలెంట్గానే ఉండాలి, మీరు చూపెట్టొద్దు పెద్ద పిల్లలు, టీం మెంబర్స్. పా అనే అక్షరం ఎక్కడుంది? పాఠశాల. సంజయ్ చూపెట్టాలిదా? వెరీ గుడ్, సంజయ్ కరెక్ట్గా చూపెట్టాడు కాబట్టి వినీత టీం వాళ్ళకి ఒక పాయింట్. ఓకేనా? వర్షిని టీం వాళ్ళకి పాయింట్ రాలే. ఓకే, నెక్స్ట్. ఇప్పుడు పాయింట్ రాలేదు. ఓకే, సో ఇప్పుడు వినీత టీం వాళ్ళకి 1 పాయింట్ అండ్ వర్షిని టీం వాళ్ళకి 2 పాయింట్స్ లీడ్తో, అంటే 1 పాయింట్ లీడ్తో ఉన్నారు. Next Vineetha and Varshini come. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి పదం మీకు ఏంటంటే కక్ష. ఫస్ట్ ఎవరు చూపెట్టారు? వర్షిని. వర్షిని టీం వాళ్ళకి point. Next Sanjay and Bhavyasri go.
పెట్టాము.
నేను చెప్పబోయేటువంటి పదం ఏంటంటే మీకు అమృతం.
అమృతము.
అమృతం. ఆ అనే అక్షరం ఎక్కడుంది? వెంటనే చూసి పెట్టాలి. ఆ రే ఎవరు పెట్టారు? భవ్యశ్రీ పెట్టింది. అంటే ఇప్పుడు భవ్యశ్రీ అంటే వర్షిణి టీం వాళ్ళకి 4 పాయింట్స్ అండ్ వినీత టీం వాళ్ళకి ఎన్ని పాయింట్స్ రా? 2 పాయింట్స్. కాబట్టి వర్షిణి టీం వాళ్ళు విన్ అయ్యారు. కంగ్రాట్స్ చెప్పండి. Vineetha go and congratulate them. Sanjay you also go. Congrats చెప్పాలి. ఓకేనా టీం? బాగుందా గేమ్?
బాగుంది.
ఓకే.